నమస్తే అండి, నేను రజాక్. మన దేశం ఎంత ఫ్రీడమ్ ఇచ్చిందో ఈ న్యూస్ చూసిన తర్వాత, చదివిన తర్వాత నాకైతే అర్థమైందనమాట. ఏమంటే మనందరికీ తెలిసిందే, పహల్గాంలో అతి దారుణంగా అటాక్ చేసినారు భారతీయుల్ని, 28 మందిని అతి కిరాతకంగా చంపేసినారు. దేశం మొత్తం కూడా శోకసంద్రంలో మునిగిన నేపథ్యంలో ఎవరో కొంతమంది వ్యక్తులు సుప్రీంకోర్టులో దీని మీద విచారణ జరపాలి, pahalgam terrorist attack మీద సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసినారు. నాకు అది అర్థం కాలేదు. 28 మందిని అతి కిరాతకంగా చంపితే దాన్ని మేమే చేసామని చెప్పేసి ఒక ఉగ్రవాద సంస్థ ప్రకటించుకుంటే దానిపై సుప్రీంకోర్టులోకి వెళ్ళి దీనిపై మీరు విచారణ చేయండి అని చెప్పేసి చెబితే అదేమన్నా ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన పంచాయతీనా, లేదంటే రెండు గ్రామాల మధ్య జరిగిన ఇష్యూనా, లేదంటే రెండు స్థలాలు పొలాల మధ్య జరిగినటువంటి గొడవ, రెండు దేశాలకి దీంట్లో టెర్రరిజానికి సంబంధించినటువంటి ఒక ఇష్యూపై కోర్టులో కేసు వేసినారంటే నాకు ఎలా అదే మన దేశంలో ఎంత స్వతంత్రం ఉందో నాకు క్లియర్గా అర్థమైంది. మన రాజ్యాంగం ఎంత మనకి మాట్లాడే హక్కునిచ్చిందో అర్థమైంది. సామాన్యులు కూడా ఆ విధంగా చేయలేరు కదా, చదువుకున్నటువంటి వ్యక్తులే కదా ఈ పని చేసింది. ఇప్పుడు అస్సలకి న్యాయ విచారణ సుప్రీంకోర్టు ఏం చెప్పింది అనుకున్నారు చివరికి, ఇది దేశ అంతర్గత విషయం, మనం ఇలాంటి కష్ట సమయంలో దేశానికి అండగా నిలబడాలి, మన మిలిటరీకి అండగా నిలబడాలి, మన ప్రభుత్వాలకు అండగా నిలబడాలి, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మందలిచ్చి ఆ బెయిల్ ఏదైతే ఆ పిటిషన్ ఉందో ఆ పిటిషన్ వెనక్కి తీసుకునేలా చేసింది. మన దేశంలో అంత స్వాతంత్రం ఉందన్నమాట. నిజం చెప్తున్నా, ఇది నిజంగా బాధాకరం. దేశంలో టెర్రరిస్ట్ అటాక్, సొంత మనుషులు మనుషులు చంపుకుంటారా? పైగా దాన్ని ఎవరు చేసినారో ఎక్కడ చేసినారో గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం కదా. ఒకడేమో అణుబాంబులు ఉన్నాయి అంటున్నాడు, ఇంకోటేమో రక్తం బారిద్ది అంటున్నాడు, ఇంకోటేమో మతాల మధ్య చిచ్చులు పెడుతున్నాడు, ఇంకోటేమో దేశాల మధ్య చిచ్చు పెడుతున్నాడు. అవన్నీ చూస్తా కూడా మనకి ఎలా అడగాలనిపిస్తుందో నాకైతే అర్థం కాలేదు. బాబోయ్ సూపర్, చదువుకున్నటువంటి వ్యక్తులే ఈ పిటిషన్ వేసింది. అంత గొప్ప ఫ్రీడమ్ని ఇచ్చింది ఇండియా.